హలో, మా వీడియో నచ్చిందా? వెంటనే లైక్ అండ్ కామెంట్ చేయండి. ఇంకా మా ఆంధ్ర విలాస్ మూవీ న్యూస్ ఛానల్ కు సబ్స్క్రైబ్ చేసి నూతన వీడియోల కోసం బెల్ ఐకాన్ క్లిక్ చేయండి.
హీరో రాజ్ తరుణ్ నటించిన కొత్త ఓటీటీ చిత్రం చిరంజీవ నవంబర్ 7 నుండి స్ట్రీమింగ్ కానుంది. జబర్దస్త్ ఫేమ్ అభి దర్శకత్వం వహించిన ఈ సినిమా ట్రైలర్ తాజాగా విడుదలైంది. దీని విశేషాలు ఇప్పుడు తెలుసుకుందాం. Uyyala Jampala, Cinema Choopistha Maava, కుమారి 21F లాంటి సినిమాలతో ఆకట్టుకున్న హీరో రాజ్ తరుణ్ తర్వాత మూవీస్ అయితే తీశాడుగాని ఒక్కటంటే ఒక్క హిట్ లేక దాదాపు కనుమరుగైపోయాడు. గతేడాది Thiragabadara Saami అనే చిత్రంతో వచ్చాడుగాని ఫలితం మారలేదు. ప్రస్తుతం చిరంజీవ అనే ఓటీటీ మూవీ చేస్తున్నాడు. నవంబర్ 7 నుంచి స్ట్రీమింగ్ కానున్న ఈ చిత్ర ట్రైలర్ తాజాగా రిలీజ్ చేశారు. జబర్దస్త్ ఫేమ్ అభి ఈ సినిమాకు దర్శకుడు. ట్రైలర్ బట్టి చూస్తే ఓ ప్రమాదంలో గాయపడ్డ హీరోకు ఎవరెన్ని ఏళ్లు బతుకుతారనే విషయానికి కనిపిస్తూ ఉంటుంది. మరోవైపు వ్యక్తిగత సమస్యలు ఇతడిని ఇబ్బంది పెడుతుంటాయి. ఈ సమస్యల నుంచి ఎలా బయటపడ్డాడు, ఏంటనేదే స్టోరీలా అనిపిస్తుంది. మరి నేరుగా ఓటీటీలో రిలీజ్ అవుతున్న ఈ సినిమాతోనైనా రాజ్ తరుణ్ ఆకట్టుకుంటాడేమో చూడాలి. మొత్తానికి చిరంజీవ సినిమా రాజ్ తరుణ్ కెరీర్లో మలుపు తిప్పుతుందా లేదా అనేది వేచి చూడాలి. జబర్దస్త్ Abhi దర్శకత్వంలో తెరకెక్కిన ఈ విభిన్న కథా చిత్రం నవంబర్ 7న ఓటీటీలో అలరించనుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ స్నేహితులకు షేర్ చేయండి. మా ఆంధ్రవిలాస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న